యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. నిత్యము భయం కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడని దేవుని వాక్యం ఉంటుంది. అంటే దేవుని భయం కలిగి ఉండాలి. మరొక మాట ఏంటంటే, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండేవాడు చచ్చును అని కూడా దేవుని వాక్యం ఉంటుంది. ఈ రెండు చాలా ముఖ్యమైనవి. మొదటగా మనం దేవుని భయంతో ఉన్నట్లయితే కనుక మనకి దేవుడు హాని నుంచి తప్పిస్తాడు, మరి పాపం నుంచి దేవుడు తప్పిస్తాడు. దేవుని భయం ఉంటే పాపం చేయరు ఎవరు కూడా. అదేవిధంగా అజాగ్రత్తగా ఉండి చచ్చును దేవుని వాక్యం ఉంటుంది. అజాగ్రత్త ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే జాగ్రత్తగా ఉండాలని ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది. మరి ఖచ్చితంగా ఈ వాక్యం చాలా మంచి వాక్యం, రెండు వాక్యాలు కూడా. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మీరు అజాగ్రత్తగా ఉంటే యాక్సిడెంట్స్ జరగవచ్చు, లేదా ఏ మ్యాన్ హోల్స్లో పడిపోవచ్చు. సెల్ ఫోన్లు మాట్లాడితే అనేక మంది మ్యాన్ హోల్లో పడిపోయినారు ఉన్నారు. ఈ విధంగా అనేకమైన ప్రమాదాలకు కారణం ఏంటంటే అజాగ్రత్త. ఎవరైతే అజాగ్రత్తగా ఉంటారో వారు ప్రమాదాలకి, కీడులకి, మరి అనేకమైన చిక్కులకి గురైపోతారు. మరి ఇంకొక వాక్యం ఏం చెప్తుంది మనకి? ఇది మొదట వాక్యము, నిత్యము భయం కలిగి ప్రవర్తించబడతాడు. దేవుని భయం. అయ్యో ఈ మాట అంటే మరి నేను అది పాపం అవుతుందేమో, వాళ్ళకి ఏమైనా నొప్పి కలుగుతుందేమో, ఆ మాట ద్వారా వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడి మళ్ళీ మన మీద ఏదైనా బాధ పెట్టుకుంటారేమో, ఇటువంటి ఆలోచన ఉంటుంది భయం ఉన్నవాళ్ళు, దేవుని భయం ఉన్నవాళ్ళు. దేవుని భయం ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా పాపానికి ముందుకు వెళ్ళరు. వాళ్ళలో ఆ దేవుని భయం ఏం చేస్తుందంటే వాళ్ళని ఎక్కడికక్కడ మరి కట్టడి చేస్తుంది. వాళ్ళు పాపం చేయాలంటే కూడా వెంటనే దేవుని భయం వస్తుంది. ఈ పొరపాటు, ఈ తప్పు, ఈ పాపం చేస్తే నా పైనకి ఏ కీడు వస్తుంది అనే భయం ఉంటుంది. ఈ విధంగా దేవుని భయం ఉన్న వాళ్ళలో మరి జాగ్రత్తగా ఉంటారు. మరి ఎటువంటి కీడుకి లోను కాకుండా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కొన్నిసార్లు ఏమవుతుందంటే జాగ్రత్తగా ఉంటే, అతి జాగ్రత్తగా ఉన్నా కూడా కొంతమంది ఏమంటారంటే చాలా అబ్బరం చేస్తున్నారు, లేదా చాలా సుతారం చేస్తున్నారు అని. రెండు రకాల సుతారం అనే మాట మన తెలంగాణలో ఉంటుంది, అబ్బరం అనే మాట ఆంధ్రాలో వాడతారు. కాబట్టి అతి జాగ్రత్తగా ఉంటే కనుక వాళ్ళు ఆ విధంగా అంటుంటారు చాలామంది. ఎవరు ఏదనుకున్నా కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి. అది ఎవరి జాగ్రత్త వాళ్ళది. వాళ్ళు అజాగ్రత్తగా ఉంటారు, తర్వాత ఏదో కీడు కొని తెచ్చుకుంటారు, లేదా ఏదైనా ఇబ్బంది, శ్రమ, చిక్కు ఏదైనా కలగవచ్చు. మరి జాగ్రత్తగా, మరి నిత్యం భయం కలిగి ఉంటే కనుక దేవుని కాపుదల మనకు ఉంటుంది. దేవుడు మనతో ఉంటాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.